హాయ్ అండి అందరికీ, welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు మన కిచెన్లో బెండకాయ ఫ్రై, అదేనండి బెండకాయ వేపుడు చేస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్తో ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా అయితే నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. ఈ బెండకాయలు ముందు రోజు అంటే మనం ప్రొద్దున వండుకునేది ఉంటే ముందు రోజు కడిగి ఇలా ఆరబెడితే కొంచెం డ్రై అయినట్టుగా ఉంటుంది కాబట్టి వేపుడుకు బాగుంటుంది. ఇలా చేసేసి పెట్టాలి. లేదంటే కట్ చేసిన తర్వాత అయినా కొంచెం డ్రై రోస్ట్ చేసినా కూడా పర్వాలేదు, ఎందుకంటే ఇవి కొంచెం జిగురు జిగురుగా ఉంటాయి కాబట్టి బెండకాయలను ఇలా చేసి పెట్టుకుంటే బాగుంటాయి. తర్వాత వీటిని ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ బెండకాయ ముక్కలు అన్నీ ఒకే షేప్లో వచ్చేటట్టు, అంటే ఒకే సైజులో ఉండేటట్టు కట్ చేసుకోవాలి. కొన్ని ఎక్కువ సైజులో కొన్ని తక్కువ సైజులో ఉంటే ఏంటంటే డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి చిన్న సైజు ఉన్నవి మాడిపోతాయి కాబట్టి ఒకే సైజులో ఉండేటట్టు కట్ చేసుకోవాలి. అలాగే మామూలు సైజులో ఉండేటట్టు, అంటే ఈ సైజులో ఉండేటట్టు కట్ చేసుకుంటే బాగుంటుంది బెండకాయ వేపుడికి. ఈ రకంగా కట్ చేసుకున్న ముక్కలను వీలైతే ఒక అరగంట సేపు ఇలా గాలికి ఆరనివ్వండి. ఆరితే కూడా మంచిగా జిగురంతా పోతుంది కాబట్టి ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి లాంటిది పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. బెండకాయలు ఫ్రై చేస్తున్నప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి చేసుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కాబట్టి. తర్వాత బెండకాయ ముక్కలను దీంట్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను కట్ చేసిన బెండకాయ ముక్కలు 2 టైమ్స్ వేస్తున్నాను, కొన్ని కొన్ని వేస్తున్నాను కాబట్టి మంచిగా ఫ్రై అవుతాయని 2 టైమ్స్ వేస్తున్నాను. ఇలా అటు ఇటు అనుకుంటూ ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే ఎక్కువ సార్లు కలపాలి, హై ఫ్లేమ్లో ఉంచొద్దు. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకొని రెడీ ఉంచుకోవాలి. అలాగే సెకండ్ టైం కూడా ఇలాగే చేసేసుకొని రెడీ ఉంచుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక కప్పు పల్లీలు తీసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా అటు ఇటు అంటూ పల్లీలను కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పల్లీలను కూడా పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు కరివేపాకు రెమ్మలను కూడా ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పక్కకు పెట్టేసేయాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా ఈ ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. వీటిని కూడా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేద్దాము. తర్వాత మళ్ళీ అదే కడాయిలో నూనె అంతా తీసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ బెండకాయలను డీప్ ఫ్రై చేసాం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ మాత్రమే ఆయిల్ వేస్తున్నాను. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి కూడా వేస్తున్నాను. అలాగే ఇది కొంచెం ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ముందుగా వేయించి రెడీగా ఉంచుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు అలాగే పల్లీలను కూడా వేసి ఇలా లైట్గా ఫ్రై లాగా చేస్తున్నాను. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసేసి, తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసేసి, అలాగే ధనియాల పొడి కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత అటు ఇటు అనుకుంటూ ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు మాత్రం స్టవ్ను సిమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు బెండకాయ ముక్కలను కూడా వేస్తున్నాను. ముందుగా ఫ్రై చేసి ఉంచాం కదా, వాటిని కూడా వేసేసి అంతా కలిసేటట్టు బాగా కలిపేసేయాలి. ఇలా ఒక 2 నిమిషాలు కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. కుదిరితే కనుక కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇంతేనండి బెండకాయ ఫ్రై. ఇలాగే బెండకాయ ఫ్రైని మీరు కూడా చేశారంటే చాలా బాగుంటుంది. అయితే ముందుగా వేయించినవన్నీ కూడా డైరెక్ట్గా ఉప్పు కారం కూడా కలిపేసేయచ్చు. కాకపోతే కొంచెం ఎక్కువ టైం కూడా డ్రై లాగా అంటే కరకరలాగా ఉండాలి అంటే ఇలా పోపు చేస్తున్నాను అంతే. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని చూసిన తర్వాత వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే ఇంకొక నలుగురికి షేర్ చేయాలనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పైనున్న గంట సింబల్ కూడా టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియోని చూసినందుకు చాలా చాలా thank you.